నమస్కారం ముఖ్యమంత్రి గారు.
రండి, నమస్కారం నమస్కారం, రండి రండి.
ఆశాలత మీ పార్టీ యువ నాయకురాలు.
అవును.
ఆమె మర్డర్ వెనుక ఉన్నది కూడా మీ వాళ్లే.
మీ మంత్రి బాపినీడు, మీ ఎమ్మెల్యే ఫణీంద్రలే ఆశాలతని దారుణంగా హత్య చేయించారు.
మీరు పెన్నులతో వచ్చారా గన్నులతో వచ్చారా? సాక్ష్యం లేని ఆరోపణ పునాది లేని బిల్డింగ్ లాంటిది.
ఆ సాక్ష్యాలేవో సేకరించమంటున్నాం. అసలు హంతకులు ఎవరో బయట పెట్టమని డిమాండ్ చేస్తున్నాం.
ఆశా హంతకుల్ని అరెస్ట్ చేయాలి.
వాళ్లకు ఉరిశిక్షను విధించాలి.
జరిగింది చెప్పే జర్నలిస్టులు మీరు, జరగబోయేది చెప్పే నాయకులం మేము. ఆల్రెడీ ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పాం. The tough and dynamic CBI officer Bharat ఈ కేసును సాల్వ్ చేయటానికి ఆల్రెడీ ఢిల్లీ నుంచి బయలుదేరారు.
Sir, I am Inspector Hemant.
This is Bharat from CBI and she is Varsha.
Hello.
Special officer in this case.
This side.
Okay.